మరి శని ఉగాది నుంచి శని ప్రభావం మారడం వల్ల ఏ రాశి వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. మనం ఆలోచిస్తే శని తృతీయ తృతీయ స్థానం, ఆరో స్థానం, పదో స్థానంలో ఉన్న వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. తృతీయ స్థానము అంటే మరి శని మీనరాశిలోకి పెడతాడు కాబట్టి మరి ఎవరికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అంటే మకర రాశి వారికి శని యోగం చాలా అనుకూలంగా ఉంటుంది. మరి మకర రాశి తర్వాత మనం మనం చూసినట్లయితే శని ఎవరికి యోగదాయకంగా ఉంటుందంటే తులారాశి వారికి ఆరో స్థానంలో శని యోగదాయకంగా ఉంటుంది. అంటే మకర రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నది, తులారాశి వారికి యోగదాయకంగా ఉన్నది. ఇంకా పదవ స్థానం, పదవ స్థానంలో శని అంటే ఎవరికి మనం చెప్పాలంటే meenarasi పదవ స్థానం మిథున రాశి వారికి, మిథున రాశి వారికి అది పదవ స్థానం శని. పదకొండు మేషం, వృషభం పన్నెండు కాబట్టి పదవ స్థానం మిథున రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నది. ఇక్కడ మిథున రాశి వారికి అఖండ రాజయోగం పడుతోంది, తులారాశి వారికి అఖండ రాజయోగం పడుతోంది, మకర రాశి వారికి కూడా అఖండ రాజయోగం పడుతోంది. మూడు ఆరు పది స్థానాల్లో శని భగవానుడు యోగదాయకంగా ఉంటాడు. మనం మూడు అనుకున్నాం మకర రాశి వారిని, తులారాశి వారికి ఆరు అనుకున్నాం, మరి మిథున రాశి వారికి పదవ స్థానం అనుకున్నాం. ఏమిటయ్యా ఈ ముగ్గురికి అంటే వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగ ప్రయత్నాలు మంచి సక్సెస్ అవ్వడం, అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఉండడం, అలాగే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మంచి మార్పులు రావడం, చాలా కాలం నుండి నిరీక్షించినటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరడం ఈ రాశులకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ రాశుల వారు అంచేత దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి విద్య అవచ్చు, ఉద్యోగం అవచ్చు, వృత్తులు అవచ్చు, వ్యాపారాలు అవచ్చు, ఆర్థిక సర్దుబాట్లు అవచ్చు, సంతానపరమైన విషయాలు అవచ్చు, మీ మనస్సుకు ఆనందం కలిగించేవి, మీ మనోవాంఛ నెరవేరేట్లుగా శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా మీకుంటుంది. మీకు మంచి రాజయోగం పడుతుంది, దీంట్లో ఏ విధమైన సందేహము లేదు. స్వస్తి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా పది మందికి షేర్ చేయండి. అలాగనే మా యూట్యూబ్ ఛానల్ పుల్లెల సత్యనారాయణ మీరు ఫాలో అవ్వండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి.